అంటే మీరు ఇందాక అన్న మాటలు not as a కాంట్రవర్సీగా చెప్పిన మాటలు కొన్ని ఉన్నాయి కదా. అంటే ఒక ఆర్ట్ డైరెక్టరు, కట్స్, మార్జిన్స్, అన్ని కిక్ బ్యాక్స్.
దాని మీద ఒక వైట్ పేపర్ ఇవ్వాలి నేను.
ఇవాళ ఇస్తారా?
ఇస్తాను, ఎవెన్చువల్గా ఇస్తాను. ఎందుకంటే I build the largest set in the world, in house set in the world as of today.
For Raja Saab.
Raja Saab. I know every element data and that set is built symmetrical అంటారు. అంటే ఇది జస్ట్ కెమెరా లెన్స్లో కనిపించే ఏరియానే కాకుండా, మీరు కూడా, మీరు వచ్చినారా?
వెళ్ళాను, తర్వాత వెళ్ళాను.
You can see, అంటే దానిలో ఒక 100 పిల్లర్స్ ఉంటే 100 పిల్లర్స్ మీద డిజైన్ ఉంటుంది మీకు రియల్.
అవును, అంటే చాలా గ్రాండ్ గా ఉందిలేండి సెట్ మాత్రం. అంటే ఇండియన్ సినిమాలో అంత పెద్ద సెట్ వచ్చి ఉంటుందేమో అని అనిపిస్తుంది.
ఆల్మోస్ట్ 220 పిల్లర్స్ ఉంటుంది. 220లో 95% అక్యురసీ ఉంటుంది. అంటే ఒక పిల్లర్కి ఇంకో పిల్లర్కి ఉన్న డిజైన్లో. సో దాన్ని బట్టి you can look at the scale of it అనమాట.
అదే మీరు ఇంత చేశారు కదా, ఇందులో మీరు ఆ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేయలేదు కదా? Art director was in tunes.
Just to prove that It can be done.
You can do. It can be done.
Without with the same union workers. There's no different union workers, but I removed the nexus and executed.